ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. కరాళి అయితే పంచమిని చంపడానికి రెండవసారి గరుణ్ణి ప్రసన్నం చేసుకుని గరుడ శక్తిని పొంది తనలోనే ఇముడ్చుకుని పంచమి కోసం బయలుదేరుతుంది. ఒక పక్క మోక్ష ఏమో పంచమిని తీసుకుని నాగులవరంకి బయలుదేరి వస్తూ ఉంటాడు. అంతలో పంచమికి నొప్పులు మొదలవుతాయి. మోక్ష మాత్రం వెనకెళ్ళిపోదామని చెప్తాడు. కానీ పంచమి అయితే నన్ను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుహ దగ్గరికి తీసుకెళ్ళమని అడుగుతుంది. ఈ సమయంలో మన బిడ్డని కాపాడేది ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే, ఇంకెవ్వరూ కాపాడలేరు. నా మాట వినండి మోక్షబాబు, నన్ను మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుహ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్తుంది. గుహ దగ్గరికి వెళ్ళాలంటే కారు వెళ్ళదు కాబట్టి పంచమిని తన చేతులతో ఎత్తుకుని తీసుకెళ్తూ ఉంటాడు. నొప్పులు ఎక్కువైపోవడంతో పంచమిని గుహ దాకా తీసుకెళ్లలేక, ఇక్కడే ఉండు పంచమి, నేను వెళ్ళి ఎవరైనా తీసుకొస్తాను, ఇక్కడి నుంచి మీ ఊరు దగ్గరే కదా అని పంచమిని అక్కడ కూర్చోబెట్టేసి మోక్ష కంగారుగా ఎవరైనా కనిపిస్తారేమో అనేసి తను వెతుకుతూ వస్తా ఉంటే వాళ్ళ కారు వెనకాలే వస్తున్న నాగేశ్వరి ఇలా అనుకుంటుంది, పంచమికి నొప్పులు వస్తున్నట్లున్నాయి అనుకుని తను రూపం మార్చుకొని ఒక పెద్ద ముసలి ఆవిడలాగా తన రూపం మార్చుకుని మోక్షకు ఎదురుగా వస్తూ ఉంటుంది. మోక్ష ఆవిడని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, నా భార్య నొప్పులతో బాధపడుతుంది, ప్రసవం చేయడానికి ఎవరైనా దొరుకుతారా అని అడగడంతో నేను ఆ పనే చేస్తూ ఉంటాను బాబు అని తను చెప్పడంతో మోక్ష, మీరు నాకు దేవతలా కనిపిస్తున్నారు బామ్మ, రండి అనేసి ఆ బామ్మని పంచమి దగ్గరకు తీసుకెళ్తూ ఉంటాడు. కరాళి పంచమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటే పంచమి కనబడడంతో పంచమి దగ్గరకు వచ్చి, ఏం పంచమి, బిడ్డని కనేద్దామని కలలు కంటున్నావా? అది ఈ జన్మలో తీరదు, ఇప్పుడే నిన్ను నీ కడుపులో బిడ్డను చంపేస్తాను అని పంచమి దగ్గరకు వచ్చి పంచమి గొంతు పట్టుకుని తనని చంపబోతూ ఉంటుంది. పంచమి పాపం లేవలేని స్థితిలో కూడా కరాళి బారి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, కానీ పరిగెత్తలేకపోతుంది. కరాళి అయితే పంచమి గొంతు పట్టుకుని చంపే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఇక మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూస్తూ ఊరుకుంటాడా? స్వామి తన శూలాన్ని సంధించి వదలడంతో నేరుగా వచ్చి కరాళిని తాకడంతో కరాళి ఎగిరి ఎక్కడ పడుతుందో కూడా కనిపించదు, అంత దూరంలో వెళ్లి పడిపోతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఉన్న నెమళ్ళు పంచమి చుట్టూ రక్షణగా నిలబడతాయి. ఇంకేముంది, మన పంచమి డబల్ ధమాకా, ఒక బిడ్డ కాదు ఇద్దరు బిడ్డల్ని కనేస్తుంది. తర్వాత తను స్పృహ లేకుండా పడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత పంచమి స్పృహలోకి వచ్చి చూసేటప్పటికి నెమళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. పక్కనే ఉన్న బిడ్డల్ని చూసి పంచమి ఆనందంతో మురిసిపోతూ ఉంటుంది. ఈ ఇద్దరు బిడ్డల్లో నా తల్లి విశాలాక్షి ఎవరు? నాగేశ్వరి ఏ బిడ్డను నాగలోకానికి తీసుకెళ్లబోతుంది? అయినా ఈ ఇద్దరు బిడ్డలు నా బిడ్డలే, నేను ఏ బిడ్డని నాగలోకానికి ఇవ్వను అని అనుకుంటూ ఉంటుంది. అంతలో మోక్ష ఆ పెద్దావిడ పంచమి దగ్గరకు వచ్చేస్తారు. ఇద్దరు పిల్లలను కని ఉన్న పంచమిని చూసి మోక్ష సంతోషంతో మురిసిపోతూ ఉంటాడు. నాగేశ్వరి అయితే ఆ బిడ్డల వైపు చూస్తూ ఉంటుంది. నాగేశ్వరి కూడా ఊహించి ఉండదు పంచమి ఇద్దరు బిడ్డల్ని కంటుంది అని. ఇప్పుడు ఆ ఇద్దరు బిడ్డల్లో విశాలాక్షి ఎవరు అనేది తనకి కూడా తెలియదు. అందుకే అలా చూస్తూ ఉండిపోతుంది.